వెన్నుపూస సమస్యలు ఎందుకు వస్తాయి?
సో వెనుపూస సమస్య అంటే ఇప్పుడు మా వెనుపూస మా బ్రెయిన్కి అండ్ బాడీకి కనెక్షన్ ఉంటుంది. సో మా వెనుపూస నుంచి అన్ని అంతా నరం సప్లై చేస్తుంది మా చెయ్యి, కాల్కి అండ్ బాడీకి. సో ఇప్పుడు మా వెనుపూస మా మెడ భాగం నుంచి నడం భాగం వరకు ఉంటుంది. ఇప్పుడు దీనికి చాలా వెనుపూస ప్రాబ్లమ్స్ రావడానికి కారణం చాలా ఉన్నాయి. ఇప్పుడు సడన్గా వాళ్ళు బరువు లేపితే, లేకపోతే బైక్స్లో ఆటోస్లో ఎక్కువ నడిపితే, లేకపోతే వయసు వల్లను బొక్కలు డ్యామేజ్ అయిపోవచ్చు, దాంట్లో లిగమెంట్స్ ఇవన్నీ ఉంటుంది, దానివల్లను వెనుపూసది నరము ప్రెస్ అయిపోవచ్చు. సో దీనివల్ల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతుంది.
ఆల్మోస్ట్ అందరు IT జాబ్సే చేస్తున్నారు కదా, ఎవ్రీడే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చొని చేసే జాబ్, దానివల్ల వెన్నుపూస మీద ఎఫెక్ట్ అవుతుంది కదా, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటారు డాక్టర్?
సో మోస్ట్ కామన్ ఇప్పుడు IT సెక్టర్లో ఏమవుతుంది అంటే వాళ్ళు టూ త్రీ అవర్స్ ఒకటే జాగాలో కూర్చొని వాళ్ళు కంటిన్యూస్ స్క్రీన్లోనే ఉంటారు. సో వాళ్ళది పొజిషన్ కరెక్ట్ ఉండదు. చాలామంది ఇట్లా బెండ్ చేసి వాళ్ళు పనిచేస్తారు. సో ఇక్కడ సర్వైకల్ అంటే నెక్లోనూ ప్రాబ్లమ్స్ అవుతుంది. సో అండ్ ఇంకోటి ఏమంటే వాళ్ళు బయటను వెళ్ళరు, సో సన్లైట్ ఎక్స్పోజర్ ఉండదు. సో దానివల్ల వైటమిన్ డి డెఫిషియన్సీస్ను వస్తుంది, దానివల్లను ప్రాబ్లమ్స్ అవుతుంది. సో మోస్ట్ కామన్లీ వీళ్ళకి ఏమవుతుంది అంటే ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఉంటుంది. సో దాన్ని బట్టి మాది స్పైన్ మసిల్స్ ఇవన్నీ వీక్ అయిపోతుంది. సో అందుకని వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి.
ప్రాబ్లమ్స్. సో వీళ్ళు ఈ ప్రాబ్లం నుంచి, అంటే ఈ ప్రాబ్లం ఫేస్ చేయకూడదు, అక్కడ దాకా వెళ్ళకూడదు అంటే వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
సో మోస్ట్ కామన్లీ వాళ్ళు ఏం చేయాలంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి, అట్లీస్ట్ వాకింగ్ చేసుకోవాలి. అండ్ రెగ్యులర్ కొద్దిగా ఎక్సర్సైజెస్, ఓన్లీ జిమ్ వల్ల లేదు, బట్ ఈవెన్ ఇంట్లో రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేసుకుంటే మా బ్యాక్ మసిల్స్ స్ట్రాంగ్ ఉండాలి. అప్పుడే వెన్పూసకి వెన్పూసది ప్రాబ్లమ్స్ తక్కువ అవుతుంది. ఇంకోటి ఏమంటే కరెక్ట్గా ఈటింగ్ హ్యాబిట్స్ ఉండాలి అండ్ సన్లైట్ ఎక్స్పోజర్ ఉండాలి. ఎందుకంటే వైటమిన్ డిను చాలా ఇంపార్టెంట్ మా బోన్ స్ట్రెంగ్త్కి. సో దాన్ని బట్టి అన్నీ వాళ్ళు చేస్తే సో ఛాన్స్ వెనుపూస ప్రాబ్లమ్స్ ఛాన్సెస్ కొద్దిగా.
సో డాక్టర్ గారు, కొంతమంది వెన్నుపూస పక్కకు జరిగింది అని అంటారు కదా, అది దేనివల్ల అవుతుంది?
ఇప్పుడు మోస్ట్ కామన్లీ ఏమవుతుంది, డిస్క్ ప్రాబ్లం ఉంటుంది. డిస్క్ ప్రాబ్లం వల్లను డిస్క్ చాలా సంవత్సరం నుంచి డిస్క్ ప్రాబ్లం ఉంటే ఒక బొక్కలో ఇంకో బొక్కల మీద ఇట్లా స్లిప్ అయిపోవచ్చు. దానికి మేము లిస్థెసిస్ అంటాము. అది ఒక కారణం. ఇంకో కారణం బై ఛాన్స్ పేషెంట్ పడితే, యాక్సిడెంట్ ఏమైనా జరిగితేను మా బొక్కలకి డ్యామేజ్ అయితే అప్పుడు ఫ్రాక్చర్ అయ్యి ఆ ఒక బొక్కలు ఇంకో బొక్కల మీద ఇట్లా స్లిప్ అయిపో అయిపోవచ్చు. దానికి మేము లిస్థెసిస్ అంటాం.
సో డాక్టర్ గారు, కొంతమందికి ఇంజురీస్ అవుతుంటాయి కదా, యాక్సిడెంట్ కేసెస్ లేకపోతే కింద పడడము, ఇలాంటి ఇంజురీస్ అయినప్పుడు దానికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? స్పెయిన్కైనా సరే, హెడ్కైనా సరే.
సో మోస్ట్ కామన్లీ ఇప్పుడు ఏమవుతుంది, హెడ్ ఇంజరీస్కి మోస్ట్ కామన్ కాజ్ ఏమంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్సే ఉంటుంది. ఇప్పుడు బండి నడుపుతున్నారు హెల్మెట్ లేకపోతే, లేకపోతే కార్లు నడుపుతున్నారు సీట్ బెల్ట్ లేకపోతే, యాక్సిడెంట్ అయితేనే ఫస్ట్ హెడ్కి తగులుతుంది. సో అది ఒక కారణం. ఇంకోటి ఏమంటే వాళ్ళు పైనుంచి పడవచ్చు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ సైట్స్లో ఇక్కడ వాళ్ళు పనిచేసినప్పుడు పైనుంచి పడితేను స్పైన్ మా స్పైన్కి ఇంజరీ అవ్వచ్చు, లేకపోతే హెడ్కి ఇంజరీ అవ్వచ్చు. ఇంకోటి ఏమంటే అసాల్ట్ కేసెస్ కొట్టుకుంటే ఆ టైంలోనూ హెడ్ ఇంజరీస్ అయిపోవచ్చు. ఇప్పుడు అట్లా అయితే పేషెంట్స్కి మామూలుగా ఏమవుతుంది అంటే హెడ్ ఇంజరీ అయినప్పుడు పేషెంట్స్కి కొన్ని పేషెంట్స్కి వాంతులు అవ్వచ్చు, స్పృహ తప్పొచ్చు, లేకపోతే వాళ్ళకి ఫిట్స్ రావచ్చు, ముక్కల నుంచి చెవు నుంచి నీళ్ళు లేకపోతే రక్తం రావచ్చు. ఇట్లా ఏమైనా సిమ్టమ్స్ ఉంటే ఇవన్నీ లోపల బ్రెయిన్కి ఇంజరీ అయిన ఒక సైన్స్ ఇది. సో అప్పుడు మేము వెంటనే హాస్పిటల్కి తీసుకుని రావాలి.